ఉమ్మడి కర్నూలు జిల్లా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అధికారి రయీస్ ఫాతిమా సోమవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని తన ఛాంబర్ దగ్గర ట్రైసైకిల్ను వృద్ధులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
Thank okay madam.
ఈరోజు మన సంక్షేమ సంక్షేమ శాఖ ద్వారా మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద గ్రీవెన్స్ అంటే పీజీఆర్ఎస్లో ఈరోజు రెండు ల్యాప్టాప్లు ఇవ్వడం జరిగినది. అలాగే ఒక వీల్ చైర్ ఈరోజు ఇచ్చాము. ఇంతవరకు మనము ఇచ్చినవి ఏమంటే మోటరైజ్డ్ పెట్రోల్స్ త్రీ వీలర్స్ డెబ్బై మూడు ఇచ్చాము. అలాగే లోన్స్ కూడా ఎన్హెచ్ఎఫ్డి లోన్స్ అంటే National Handicap Finance Development Corporation ద్వారా ఏడు మందికి ఇచ్చాము. అలాగే ల్యాప్టాప్స్ తొంభై తొమ్మిది ఇచ్చాము. హియరింగ్ ఎయిడ్స్ హియరింగ్ ఎయిడ్స్ తొంభై తొమ్మిది ఇచ్చాము. ల్యాప్టాప్స్ కూడా తొంభై తొమ్మిది ఇచ్చాము. Touch phones one twenty seven ఇచ్చాము. అలాగే ట్రైసైకిల్స్ యాభై, క్రచెస్ యాభై, వీల్ చైర్స్ తొంభై, సీనియర్ సిటిజన్ స్టిక్స్ యాభై రెండు, బ్లైండ్ స్టిక్స్ యాభై ఎనిమిది. ఇది మన కర్నూలు జిల్లాకి సంబంధించినవి.
Okay, thank you. అయితే వాళ్ళ బంధువులకు ఇచ్చినారని చెప్పవచ్చు మళ్ళా. ఆ, ఆ.